స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడైన నువ్వు గొప్ప రక్షకుడు తండ్రి, గొప్ప కాపరి తండ్రి. నువ్వు లేని జీవితం యొక్క క్షణం కూడా ఈ లోకంలో ఉండేవారం కాదు ప్రభువా. ఈ దినం చూస్తున్నావు అంటే నీ కృప, నీ కృప లేనిదే మేము ఒక్క క్షణం కూడా ఈ లోకంలో ఉండేవారం కాదు. హల్లెలూయా, స్తోత్రం తండ్రి. ఎంతమంది నీ మాటలు, నీ ఆలోచన ఎంతమంది అర్థం చేసుకున్నారో, ఎంతమంది అర్థం చేసుకోలేదో ప్రభు, అర్థం చేసుకోలేని వారందరికీ అర్థమయ్యే విధంగా నువ్వు సాయం చేయండి తండ్రి. నీ సిలువ చాటున నన్ను మరుగుపరిచి కొన్ని మాటలు, నీ మాటలు మాట్లాడడానికి నువ్వు సాయం చేస్తావు నమ్ముచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మార్కు సువార్త 16వ అధ్యాయము, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం నుండి చదువుకుందాం. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం నుండి. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును అని ఇక్కడ బైబిల్లో చెప్పబడి ఉన్నది. మరి ఈ మాటలు ఎందుకు చెప్పబడ్డాయి అనేది మనం గ్రహించాలి, గమనించాలి. సర్వలోకమునకు వెల్లుడి అని అన్నాడు ప్రభు శిష్యులతోటి. సర్వలోకానికి వెళ్ళాలంట. సర్వలోకం అంటే మందిరమా? మందిరాలలో ప్రకటించమన్నాడా దేవుడు శిష్యులతోటి? మీరు మందిరాలు కట్టుకొని, భౌతికమైన మందిరాలు కట్టుకొని అందులో మరి ప్రకటించుడి అని చెప్పాడా? సర్వలోకముకు వెళ్ళి అని అంటాడు, వెల్లుడి అంటాడు. ఆదిమ అపోస్తలులు వెళ్ళిండ్రు. ఆదిమ అపోస్తలులు 12 మంది అప్పుడు వెళ్ళి సువార్త ప్రకటించారు. ప్రకటిస్తేనే ఈరోజు మనందరము రక్షణలోనికి వచ్చాము. బైబిల్ మన చేతిలో ఉంది. అనేకులకు ఈ మాటలు అర్థం కావు. ఎందుకంటే మేము సువార్త ఎక్కడ ప్రకటించాలంటే మందిరాలలోనే. పెద్ద పెద్ద కార్పొరేట్ బోధకులు మేము మందిరంలోనే బోధిస్తున్నాము, మందిరంలోనే ప్రకటిస్తున్నామని చెప్పే బోధకులు వచ్చారు ఇప్పుడు.
భిన్నమైన సువార్త తట్టుకు ఇంత త్వరగా తిరిగిపోతిరి అని అన్నాడు పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో 6వ వచనం నుండి కనుక చదివినట్లయితే. ఎందుకంటే మనకు వాక్యం చదవగానే అర్థం కాదు ఎవరికి. విశ్వాసులు వినేవారు గ్రహించరు, చెప్పేవారు కూడా ఏది నేర్పించాలి విశ్వాసులకని వీరు కూడా గ్రహించరు. ప్రతి ఆదివారం కూడుకుంటున్నారు. మందిరంలో ఎంతమంది ప్రకటిస్తున్నారు సువార్త మనం ప్రకటించాలి అని బోధకులు ఎంతమంది విశ్వాసులకు చెప్తున్నారు? మరి సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారు అన్నాడు. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీ 9వ అధ్యాయంలో 14వ వచనం నుండి చదివినట్లయితే, నేను సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ పౌలు గారు చెప్పాడు. మరి పౌలు గారు అంత శ్రమ తీసుకొని అపుస్తల కార్యంలో 3 ప్రయాణాలు చేశాడు దేవుని సువార్త ప్రకటించడానికి. దేవుని సువార్త ప్రకటించడానికి 3 ప్రయాణాలు చేశాడు. ఈ 3 ప్రయాణాలు చేసిందని చెప్పే బోధకుడు గ్రహించుటలేదు. మరి మేము కూడా సువార్త ప్రకటించాలి కదా ఇప్పుడు. మరి పౌలు గారు అంత ఆశతోటి బోధించాడు, మళ్ళీ 14 పత్రికలు రాశాడు. ఇప్పుడున్న సేవకులు స్వార్థ ప్రియులుగా పెద్ద పెద్ద మందిరాలు కట్టుకొని కార్పొరేట్ బోధకులమని బౌన్సర్లను పెట్టుకుంటూ, మరి పౌలు గారికి ఏ బౌన్సర్లు ఉన్నారు నాడు? ప్రాణం బౌన్సర్లు కాపాడరు ఎప్పుడు ఏ మానవుని, దేవుడే కాపాడాలి, దేవుడే రక్షించాలి. బౌన్సర్లు కాపాడతారు, నాకు బాడీ గార్డ్స్ కాపాడతారని ఒక్కొక్క సేవకుని కింద ఒక 200 మంది 300 మంది పని వాళ్ళు ఉండాలన్నట. మరి ఎందుకు పని వాళ్ళు ఉండాలనో తెలియదు. పౌలు గారి కింద ఎంతమంది పని వాళ్ళు ఉన్నారు? ఇప్పుడుండే బోధకులు చెప్పాలి, కార్పొరేట్ బోధకులు పనివారు. కానీ ఎందుకంటే పెద్ద పెద్ద మందిరాలు కట్టువని ఈ బైబిల్లో ఎక్కడా వ్రాయబడి లేదు. కట్టుకొని మీరు సువార్త అందులోనే చేయాలని ఇక్కడ ప్రభువు చెప్పిన దానికి విరుద్ధం మనం చేసే సువార్త. ఇప్పుడు భిన్నమైన సువార్త, అపవాది సువార్త ఇది. విన్నవానికి నువ్వు వినిపించితే నీకు ఏం ప్రయోజనము? చెప్పిన వానికి నువ్వు ప్రకటిస్తే నీకు ఏం ప్రయోజనము? అన్నం తిన్నవానికి అన్నం పెట్టితే నీకేం ప్రయోజనము? ముద్దు పెట్టుకున్న వాడిని ముద్దు పెట్టుకుంటే నీకేం ప్రయోజనము అని బైబిలు బైబిల్లో ఉన్నాయి వాక్యాలు. ప్రైసలాడు చెప్పిన వానికి ప్రైసలాడు చెప్తారు, చెప్పని వానికి ప్రైసలాడు ఎవరైతే చెప్పారో వారికి చెప్పాలి అని ఉంది. కానీ అన్నం తిన్న వానికి అన్నం పెడతాం, దేవుని వాక్యం విన్నవానికే వినిపిస్తాం ప్రతి ఆదివారం అని మందిరాలలో ఇలాంటి బోధలు వచ్చి మనుషులను గలిబిలి గందరగోళానికి బోధకులే గురి చేస్తారు. వారికి సువార్త ప్రకటించాలని ఏమాత్రం ఆశ పుట్టించడం లేదు. ఎందుకంటే రేపు మనం మరణించిన తర్వాత ఉంటుంది మన లెక్క, ఇప్పుడు కాదు ఇక్కడ ఉండేది. మరణించిన తర్వాత ప్రతి ఒక్కరి జీవితం మొదలవుతుంది. దేవుని తీర్పు దినమున ప్రతి ఒక్కరికి లెక్క ఉంటుంది. ఈ 60-70 సంవత్సరాలు, 70-80 సంవత్సరాలే మానవ జీవితం గడుపుతున్నాము అని అనుకుంటున్నారు. ఈ శరీర ఆశలకు, శరీర బోధలు, ఈ లోకాశలు, ఈ లోకంలో వింతలు, వినోదాలు వారు అనుభవించినట్టు, అన్యులు అనుభవించినట్టు బోధకులు కూడా విశ్వాసులు కూడా అనుభవిస్తున్నారు. ఒక మాదిరికరంగా చూపెట్టాలి బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కరు మాదిరి. ఎందుకంటే లోకంలో అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మరి ఇందులో కూడా అన్ని జీవితాలు గడిపితే బైబిల్ పట్టుకొని లోకస్తునివే కదా, బోధకులైనా విశ్వాసులైనా. మరి ఈ బైబిల్ పట్టుకొని లోకం జీవితం గడుపుతున్నామంటే దేవుడు లెక్క అడగడా? వదిలిపెట్టే దేవుడా? ఆయన 3 గంటల ప్రాంతంలో అంత శ్రమలు పొందాలి, మన కొరకు ప్రాణాలు పెట్టాలి, మనం ప్రాణాలు తీయాలి విశ్వాసులై. దశమభాగాలు తెచ్చారా, కానుకలు తెచ్చారా అని. మరి ఇలాంటి బోధలు చేసుకుంటూ సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారు ఎందుకన్నారో మీరు చెప్పాలి. సర్వలోకానికి వెళ్ళమను యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు శిష్యులకు. 3 ప్రయాణాలు చేశాడు పౌలు గారు సో దేవుని పనిలో. ఇప్పుడు దేవుని పని చేస్తున్నామని మోసం చేస్తున్నారు బోధకులు. దేవుని పని చేసినట్లయితే మందిరాలు కట్టుకొని, పెద్ద పెద్ద మందిరాలు కట్టుకొని, ఏసీ మందిరాలు కట్టుకొని బోధలు చేయమని బైబిల్లో ఎక్కడా లేదు. కూడుకోవడం తప్పు అంటలేను నేను, కూడుకోవాలి. కానీ చెట్టు కింద కూడుకున్న ఆత్మీయ జీవితం కావాలి, ఇంటిలో కూడుకున్న ఆత్మీయ జీవితం కావాలి. ఆత్మీయ జీవితం లేదు కానీ మందిరాలు కట్టుకుంటాం, పరిశుద్ధ స్థలం అనేది చెప్తాం. నువ్వెవరు చెప్పడానికి పరిశుద్ధ స్థలం అని? అంత పరిశుద్ధ స్థలమే. భూమి ఇచ్చినప్పుడే మంచిది అన్నాడు.
ఈ మంచి భూమిని మనం మంచిది కాదని చెప్పడానికి మనం ఎవరు? నేను కట్టిన స్థలం, నేను మందిరం కట్టిన కానీ పరిశుద్ధ స్థలం అని చెప్పడం ఎక్కడిది? నాడు యేసుక్రీస్తు ప్రభు లోకంలోనికి పంపాడు. నేడు బోధకులందరూ మా మందిరానికి రండి, మా మందిరానికి రండి, మా మందిరానికి రండి అని బోధకులు ఇప్పుడు బోధిస్తున్నారు. కానీ ఒక దినము చనిపోయిన తర్వాత రెండవ మరణం, ఆ రెండవ మరణం ఆత్మ మరణం. శరీర మరణం ఒకటి, ఆత్మ మరణం రెండవది. ఆత్మ మరణించకుండా ఉండడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనల్ని రక్షించాడు. రక్షిస్తే మనం రక్షించాలి కొంతమందిని. కానీ మనం ఎక్కడ రక్షిస్తున్నాము? మనం రక్షించడం లేదు, భక్షిస్తున్నాము విశ్వాసులను. తేండి, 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 మీరు ఇయ్యుడి, ఎంత విత్తితే అంత పంట కోస్తారని బోధించి మనుషులను మందిరాలలోనే కూర్చుండబెడుతున్నారు. సోమరిపోతులుగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు సోమరులుగా తయారు చేస్తున్నారు విశ్వాసులను. లెక్క ఉంటుంది ప్రతి ఒక్కరికి దేవుని దగ్గర, అది మర్చిపోకూడదు ప్రతి బోధకుడు, ప్రతి విశ్వాసి. హల్లెలూయా, స్తోత్రం. దేవుని కృప ఈరోజు మన మీద, అందరి మీద ఉండునుగాక. ఆమేన్.